ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ నైన్లో టెన్త్ వీక్ నామినేషన్స్ చూసినట్టయితే బురదేసి బిగ్ బాస్ నామినేషన్ చేశాడు, అవునా? అయితే బురదేసి నామినేషన్ చేసిన క్రమంలో మనకొచ్చిన ఫస్ట్ డే ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే తనూజ నామినేషన్స్లో లేదు, దివ్య నామినేషన్స్లో ఉంది. అలాగే నిఖిల్, గౌరవ్, భరణి, సంజన, రితు వీళ్ళు ఆరుగురు నామినేషన్స్లో ఉన్నారని మనకు అర్థమైంది. అయితే ఈసారి పవన్ డెమోన్, కళ్యాణ్, సుమన్ శెట్టి, అలాగే తనూజ వీళ్ళు లేరు, ఓకే నామినేషన్స్లో లేరు అని మనకు అర్థమైంది. కానీ బిగ్ బాస్ ఊహించని ట్విస్ట్ ఇచ్చాడనమాట. అదేంటంటే ఇమాన్యుల్ని బిగ్ అంటే మనం ఇవాళ మండే నామినేషన్స్ చూస్తాం కదా, నా మండే నామినేషన్స్ అయిపోయిన తర్వాత మిగతా ఆరుగురు విషయంలో ఏం జరిగిందంటే మంగళవారం నాడు, అంటే మనకి లైవ్లో మంగళవారం నాడు అలాగే ఎపిసోడ్లో మంగళవారం నాడు ఏం కనిపిస్తుందంటే ఇమాన్యుల్ని బిగ్ బాస్ పిలుస్తాడనమాట. ఎక్కడికి పిలుస్తాడు? కన్ఫెషన్ రూమ్కి పిలిచిన తర్వాత ఏమంటాడంటే, మీకు మీరు కెప్టెన్గా ఉన్నారు కదా, మీరు ఈ ఇమ్యూనిటీకి అర్హులని అనుకుంటున్నారంటే అవును బిగ్ బాస్ అని అంటాడనమాట. అయితే బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా ఒక్కొక్కళ్ళు కన్ఫెషన్ రూమ్కి వెళ్ళి ఇమాన్యుల్కి ఇమ్యూనిటీ అవసరమా కాదా అని చెప్పేసి అడుగుతారనమాట. అయితే అందరూ కూడా అవసరం అవసరం అని చెప్తారు. అంటే ఎస్ మాకు ఇమ్యూనిటీ కావా అదే ఇమాన్యుల్కి ఇమ్యూనిటీ అవసరం అని చెప్పి చెప్తారనమాట. చెప్పేసరికి ఇమాన్యుల్కి ఒక్కడికే ఇమ్యూనిటీ వస్తుంది యాజ్ ఎ కెప్టెన్గా, మిగతా పది మంది కూడా నామినేషన్స్లోకి వెళ్ళిపోయారు. సో మిగతా నా పది మంది నామినేషన్స్లోకి వెళ్ళడం అనేది పెద్ద ట్విస్ట్ అనమాట. అయితే ఇక్కడ నేను ఇమాన్యుల్ ఏంటంటే తనకు వచ్చిన పవరాస్త్ర ఉంటుంది కదా, ఆ పవరాస్త్ర యూజ్ చేసుకుని తను నామినేషన్స్లోకి వెళ్ళాడు, నామినేషన్స్ నుంచి బయటపడ్డాడు అనమాట. ఇమ్యూనిటీ వచ్చింది.